వెనక్కి నెట్టబడ్డ ప్రాంతం, నిర్లక్ష్యం చేయబడిన ప్రాంతం. నేను రాయలసీమకి వెళ్ళినా, ఉత్తరాంధ్రకి వెళ్ళినా చాలా వెనుకబడిన ప్రాంతాలు అంటారు. ఉద్దానం అంటే ఉద్యానవనం, రెండో కోనసీమ ఉద్దానం ప్రాంతం. కేరళని తలపింప చేసేలా ఉంటుంది, అంత గొప్పగా ఉంటుంది ఆ ప్రాంతం అంతా. వెనుకబాటు ప్రజలకే కానీ పాలకులకి కాదు, పాలక కుటుంబాలకు కాదు, పాలక వర్గాలకు కాదు, కేవలం ప్రజలకే. అది నాకు బాధ కలిగించింది. పాలకులకి కాదు, పాలక కుటుంబాలకు కాదు, పాలక వర్గాలకు కాదు, కేవలం ప్రజలకే. అది నాకు బాధ కలిగించేది. ఒక్క శ్రీకాకుళంలోనే 196 కిలోమీటర్ల తీరం ఉన్న ప్రాంతం. ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా అన్న నా శ్రీకాకుళం అని చెప్పి చెప్పే ఒక తమ్ముడి గొంతు, ఒక అన్న గొంతు నాకు వినిపిస్తే ఎక్కడికి పోయినా, ఏ మూలకి. ఈ రోజున నేను నిరసన చేస్తున్నది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగా రాజకీయ గుర్తింపు కాదు. నాకు నిజంగా రాజకీయ గుర్తింపే కావాలి అంటే అసలు నేను మీకెందుకు మద్దతు ఇస్తాను, తెలుగుదేశం పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తాను? అంటే రాజకీయ గుర్తింపు మీరు ఇస్తే నేను తీసుకుంటానా? అవసరమైతే నేను తీసుకుంటాను, మీరు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. ఇది ఎందుకు ఈ నిరసన అంటే, మీరు చూస్తే నేను ముఖ్యమంత్రి గారిని కూడా పోయినసారి ఉద్దానం సమస్య వచ్చినప్పుడు కూడా ఒక 10 మంది బిడ్డలున్న తల్లి, పాలక కుటుంబాలకు కాదు, పాలక వర్గాలకు కాదు, కేవలం ప్రజలకి.
సంసారం ఉన్న తల్లి కుటుంబాన్ని
అది నాకు బాధ కలిగించింది.
చాలీ చాలని ఆదాయం ఉన్నప్పుడు
పండుగలు పబ్బాలు ఒక శ్రీకాకుళంలో ఆర్భాటాలకు పోరు. రాష్ట్రం విభజించిన తర్వాత ఆర్థిక వ్యవస్థ బాగలేనప్పుడు, డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో లేనప్పుడు, 2000 కోట్లు పైగా మీరు పుష్కరాలు ఖర్చు పెట్టగలిగినప్పుడు, ఎవరో పితృదేవతలు వస్తారు, వారి కోసం అంటారు సంతోషం, నేను నమ్ముతాను. మరి దానికి ఖర్చు పెట్టిన డబ్బు ఎక్కడికి పోయింది? ఎవరికి వారికి ఏ రకాలుగా వాడేసుకున్నారో వాడేసుకున్నారు 2000 కోట్లు. నేను అడుగుతుంది, ఒక దశాబ్దన్నర కాలంలో 20,000 మంది పైగా చనిపోయారు మన శ్రీకాకుళం ప్రాంతంలో. చాలా మంది తెలియ చాలా దురదృష్టం, చాలా బాధాకరం. మాకు జబ్బు అని తెలుసుకునే స్థితిలో కూడా ప్రజలు లేరంటే అంతకు మించిన వెనుకబాటుతనం ఏముంది రాష్ట్రంలో? ఈ రోజున రెండు రకాలుగా నేను మా నిరసన వ్యక్తం చేశాను. ఒకటి, మనల్ని దగా చేసిన కేంద్ర ప్రభుత్వానికి, వారికి మద్దతు పలికిన తెలుగుదేశం ప్రభుత్వానికి. మీకు విదేశాలకు వెళ్ళడానికి డబ్బులున్నాయి, ఒక వెళ్ళి పార్ట్ ఆఫ్ డెవలప్మెంట్ అంటారు, అర్థం చేసుకోగలం. మాకు ఇల్లు లేదు కాబట్టి మేము 5 స్టార్స్లో హోటల్లో ఉంటాం, దానికి ఒక 100 పై కోట్లు ఖర్చు అవుతుంది అంటే అర్థం చేసుకుంటాం. ఇలా అర్థం చేసుకుంటూ పోతానే ఉంటాం జీవితకాలం అంతా. మా జిందగీలు మారు, మీ జీవితాలు మటుకు పైకి పోతానే ఉన్నాయి, మన స్థాయికి వెళ్తానే ఉన్నాయి. కానీ ఇక్కడ సగటు ఉత్తరాంధ్ర ప్రాంతం చూస్తే, అభివృద్ధి చూస్తే వలసలు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. ఈ శ్రీకాకుళం గొప్పతనం ఇక్కడే అరసవిల్లి సూర్యుడు కానీ, కూర్మావతారం ఆలయం కానీ, శివాలయం కానీ, ఒక బౌద్ధరామం కానీ, ఒక ముస్లింలు హిందువులు జరుపుకునే ఒక పీర్ల కొండ కానీ, దారిలో వస్తుంటే గొప్ప చర్చిలు కానీ, ఎన్ని సమిష్టిగా ఉన్న ఒక జిల్లా. అందుకనే ఇక్కడ భారతమాత ఇక్కడే వెలిసింది, ఇంకెక్కడే వెలవలేదు. అందుకే ఇక్కడి నుంచి సైనికులు దేశమంతా వెళ్తారు. అది శ్రీకాకుళం నేల గొప్పతనం. కానీ శ్రీకాకుళం తనం భరిస్తారు. పిల్లిని కూడా రూమ్లో బిగించి తరిమి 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 కొడితే అది ఒక రోజున ఎగిరి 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 తిరిగి కూడదు ఆ పిల్లి కూడా. శ్రీకాకుళం వెనుకబారిన జిల్లా, ప్రజలు ఏమన్నా పట్టించుకోరు, ప్రజలు ఏమి తిట్టినా పడతారు అని అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ అది కేవలం అపోహ, గుర్తుపెట్టుకోండి. ప్రజల్లో చైతన్యం వచ్చిన రోజున తన్ని తన్ని తరిమి తగలేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది శ్రీకాకుళం ఉద్యమం చెప్పిన పాఠం, ఇది మర్చిపోవద్దు. గొప్ప నేల, ఉద్యమం పుట్టిన నేల. ఒక ఉద్యమం ఎందుకు పుడుద్దంటే అన్యాయం పీక్స్కి వెళ్ళిపోయినప్పుడు ఒకలాంటి విప్లవాలు వస్తాయి. ఈ రోజున janasena కోరుకునేది కూడా అందరూ కోరుకున్నట్టుగా 2019 ఎన్నికలకి ఎట్టి పరిస్థితుల్లో అధికారం అనేది కాదు. సహజంగా వచ్చిందా సంతోషం, బాగా చేద్దాం. కానీ దానికంటే ముందు ఒక సామాజిక రాజకీయ చైతన్యం కోసం janasena ఈరోజు పార్టీ పోరాటం చేస్తుంది. నాకు సినిమాలు వదులుకొని సరదా కాదు, సినిమాలో 2.5 గంటల్లో చాలా సమస్యలు పరిష్కరించవచ్చు. హీరో పెద్దోడవుతాడు, సమస్యలు ఎదుర్కొంటాడు, అందరూ సంతోషంగా ఉంటారు. కానీ ఒక మానసిక తృప్తితో 2.5 గంటల తర్వాత వెళ్ళిపోతాం. నిజమైన హీరోలు ఎవరు తెలుసా? పొద్దున వచ్చారు ఉద్దానం అభివృద్ధి సంస్థ నుంచి. వారు మాకొచ్చే చిన్నపాటి జీతాలు, మేము చూసే సినిమాలు కూడా వద్దనుకొని ఆ డబ్బుని సేవ్ చేస్తే అది ఎవరికైనా ఉద్దానం బాధితులు గారికి ఉపయోగపడతా అని చెప్పి అలాంటి గొప్ప మంది ఉన్నారు, అలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు నా దృష్టిలో నిజమైన హీరోలు. ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కోరుకుంటుంది ఒకటే, మీరు ఇన్ని వేల కోట్లు సంపాదించారు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని ఒక పరిస్థితి ఉంది, ఒక పాలసీ ఉంది, ఇన్ని పెద్ద బడా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వారందరికీ కలిపి వారందరినీ సమావేశపరిచి ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పద్ధతి కింద ఉద్దానం లాంటి 2 దశాబ్దాలుగా ఒక తెలియని పరిస్థితులు ఇరుక్కుపోయి జనం చనిపోతున్నారు. As a part of corporate social responsibility వారిని కనీసం ఒక నెఫ్రాలజిస్ట్ని పట్టుకురమ్మని చెప్పండి. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదని మీరు చెప్తుంటే ఓకే, మీరు చెప్తున్న అబద్ధాలు కాదు నిజాలు అనుకుంటాను ప్రస్తుతానికి. కనీసం పారిశ్రామికవేత్తల దగ్గర డబ్బులు ఉన్నాయి, వారి దగ్గర నుంచి అడగండి. అలాగే నేను ఈ రోజున ఒక రాజకీయ లబ్ధి కోసం అయితే ముఖ్యమంత్రి గారు గుర్తు చేసుకోండి, నేను దానికోసం ఉద్దానం రాలేదు. నేను అలా చేయాలి అంటే నేను సామాజిక రాజకీయ చైతన్యం కోసం వచ్చిన వాడిని. అన్ని రాజకీయ పార్టీల కులాలని విడదీసి పాలిస్తూ ఉంటే కాదు, లేనివారు ఉన్నవారని రెండే కులాలు నమ్మేవాళ్ళు janasena. అభివృద్ధికి దూరమైన వాళ్ళు అభివృద్ధిని గుప్పిట్లు తమ గుప్పిట్లోనే పెట్టుకున్న రెండే రెండు కులాలు నా దృష్టిలో.
అందుకని చెప్తున్నా. కానీ ఈ రోజున మిమ్మల్ని కోరుకునేది, మేము ఒక సామాజిక రాజకీయ చైతన్యం కోసం వచ్చాం. మీరు ఒక మంచి పాలన అందిస్తారని చెప్పి మీకు సపోర్ట్ చేశాం. మేమనేది రాత్రికి రాత్రి మీరు గొప్ప మార్పులు తెస్తారని చేయలేదు, కానీ ఎంతో కొంత ఒక సహృదయత, ఒక ప్రయత్నం చూపిస్తారని ప్రయత్నం చేశాం కానీ ఆశించాం. కానీ మీరు నామకే వాస్తే ప్రయత్నాలు తప్ప నిజ జీవితంలోకి ఈ రోజున 20,000 మందిని గుర్తించారు కిడ్నీ బాధితులని, 1000 మందికి డయాలసిస్లు చేస్తున్నారు. అందులో 400 మందికి కేవలం మీరు అందించే 2500 పెన్షన్ సౌకర్యం వెళ్తుంది. అలాగే ప్రతి మండలానికి ఒక డయాలసిస్ కేంద్రం కావాలి. ఇంతమంది పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ఇన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రభుత్వాల నుంచి బోలంత డబ్బులు తీసుకుంటాయి. అది వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కాదా? వారికి చెప్పడం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం బాధ్యత కాదా? కాదంటే మేమేం చేస్తాం? చూస్తాం, తల ఆడిస్తాం. కానీ ప్రజాక్షేత్రంలో ఇవన్నీ ఒకరోజు లెక్కకు తేలుస్తాం, గుర్తుపెట్టుకోండి. ఈ రోజున కనీసం ప్రశ్నించడానికి, బాధలు చెప్పుకోవడానికి ఒక ఆరోగ్య శాఖ మంత్రి లేరు. ఓకే, బాధ్యతలు నా దగ్గర ఉన్నాయంటారు, ఎంతమంది మీ దగ్గరికి రాగలరు? మీరు ఒకవైపు ధర్మ పోరాటమే చేస్తారా, ఇంకోవైపు ఉద్దానం బాధితులు చనిపోతుంటే ఇటే వస్తారు, ఎటు వస్తారు ముఖ్యమంత్రి గారు? మీరు ఒకసారి ఆలోచించుకోండి. నేను ఈ రోజున కోరుకునేది ఒకటే, శ్రీకాకుళం జిల్లా వెనకబాటుతనం అనేది లేదు, వెనక్కి కావాలని నెట్టబడింది, దాన్ని చాలా బలంగా నిలువరిస్తాం జనసేన పార్టీ, అది గుర్తుపెట్టుకోండి. కష్టాలు ఉంటాయి, మన మీద దోపిడీ, మన మీద దాడులు ఉంటాయి, అన్నిటినీ ఎదుర్కొంటాం చాలా బలంగా, మాకు అలాంటి భయాలు లేవు. ఈ రోజున నిన్న రాత్రి కూడా ఒక పెద్ద సభగా పెట్టాల్సిన ఈ ఉద్దానం నిరసనని, నిరాహార దీక్షని ప్రభుత్వం అందరూ పోలీస్ శాఖ వారి మీద కానీ రెవెన్యూ శాఖ వారి మీద కానీ చిన్న కోపాలు ఉన్నాయి అందరికీ. నా ఉద్దేశంలో పోలీస్ శాఖ వారు ఏం చేస్తారు, రెవెన్యూ శాఖ వారు ఏం చేస్తారు? అక్కడ ముఖ్యమంత్రి గారు కూర్చొని ఆఫీస్ నుంచి అందరినీ మేము ఇవ్వకూడదని అంటే వాళ్ళు మటుకు ఏం చేస్తారు? పాపం కేవలం నిస్సహాయులు. నేను ఇందులో పోలీస్ శాఖ వారిని తప్పుపట్టడం లేదు, ఇక్కడున్న రెవెన్యూ శాఖ వారిని పర్మిషన్స్ ఇవ్వాల్సిన వారిని తప్పుపట్టడం లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా తప్పుపడతాం. మీరు చేస్తున్న తప్పు. మీకు అండగా నిలబడ్డ వ్యక్తిని ఈ రోజున మీ ప్రభుత్వం కూర్చోబెట్టడానికి ఉన్న మా జన సైనికులకి వచ్చిన ఒక సమస్య వస్తే మేము అది కూడా అడగట్లేదు, మౌనంగా భరిస్తున్నాం. కానీ మన ప్రజలండి, మనకి ఓటేశారో లేదనే కాదు, మన తెలుగు ప్రజలు, తెలుగుదేశం అన్నారు, తెలుగు ప్రజలందరూ ఒకటే, అది గుర్తు. తెలుగు ప్రజలు కేవలం టీడీపీ తెలుగు ప్రజలు కాదు, తెలుగు ప్రజలు ఏ మూల ఉన్న తెలుగు ప్రజలు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, ముందు కౌగిలించుకొని వెనక నుంచి బాకులతో పొడుస్తారు, దయచేసి పద్ధతి మానుకోండి. ముందుకి మర్యాద చూస్తే పడిపోయే వ్యక్తిని నేను కాదు, నేను అర్థం చేసుకోగలను, మనుషులు నేను అర్థం చేసుకోగలను. మీరు చిత్తశుద్ధిగా త్రికరణ శుద్ధిగా ఉండండి, నాకు మీరు అర్థమవుతారు. అంతేకాని పైకి చిరునవ్వు వెనక నుంచి వెన్నుపోటంటే అవి తీసుకోవడానికి మేము చేతగాని వాళ్ళం కాదండి. చాలా బలంగా పోరాటం చేసేవాళ్ళం, గుర్తుపెట్టుకున్న విషయం. అలాగే వచ్చే 3-4 రోజుల్లో మిగతా నియోజకవర్గాల్లో మన కవాతు, నిరసన కవాతు నిరంతరంగా జరుగుద్ది. ఈ రోజున నరేంద్ర మోదీ గారికి కూడా, కేంద్ర ప్రభుత్వానికి కూడా మీరందరూ అంటున్నారు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలని. చూస్తున్నారు కదా, 2 దశాబ్దాలుగా వేల చావులు పట్టించుకునే రాష్ట్ర ప్రభుత్వం. మేమనంటే నిధులు లేవంటారు, నిధులు వాళ్ళకే సరిపోతున్నాయి. మీరేమో ఆయన మీద కోపంతో మాకు నిధులు ఇవ్వరు. ఇటు ప్రజలు చచ్చిపోతున్నారు, ఉద్యోగాలు లేవు, ఉపాధులు లేవు, అవకాశాలు లేవు. అంటే ఇంకా జీవితకాలం అంతా మేము శ్రమ దోపిడీకి గురవ్వాల్సిందేనా? మా శ్రమకి గుర్తింపు లేదా? మా శ్రమకి సంతోషంగా జీవించే అవకాశాలు లేవా అని నరేంద్ర మోదీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఈ రోజున అడుగుతున్నాం. అది మీరు ఏ రూపంలో, అది మేము కోరుకుంటుంది కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ రూపంలో ఇవ్వండి. కావాలంటే దాని మీద ఒక పర్యవేక్షణ కమిటీ పెట్టండి, నిధులు దుర్వినియోగం కాకుండా. దానికి చాలా మంది ప్రజా సైనికులు ఉన్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుమ్ములాటలో ప్రజల్ని బాధితులు చేయకుండా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మున్ముందు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటే ఇది చేతులు మడిచి కూర్చునే యువతరం కాదు, ఇది కొత్త తరం, ఇది కొత్త రకంగా సమాధానం చెప్తాం మేము. అందుకని ముఖ్యమంత్రి గారికి ఇంకొకసారి కనీసం ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఏవైతే నిధులు కావాలో అదనపు నిధులు మిగతా వారికి కూడా పెన్షన్ పథకం అమలు చేయండి. అలాగే వారికి వెళ్ళటానికి ఒక ప్రత్యేక బస్సు సదుపాయం ఏర్పాటు చేయండి. ప్రతి మండలానికి ఒక డయాలసిస్ సెంటర్ ఇంకొకటి పెంచండి, 10 మండలాలకి.
అలాగే బ్లడ్ బ్యాంక్ కూడా కావాల్సిందే. బ్లడ్ బ్యాంక్ మళ్ళీ వేరే చోటకి వెళ్ళాల్సి వస్తుంది 100 కిలోమీటర్లకి. అందుకని దయచేసి ఉన్న లోపాలు సవరించుకోండి. ప్రజలు మీకు అండగా నిలబడితే అంతకుమించి సంతోషం. నాకు ప్రజలు బాగే తప్ప janasena బాగు కాదు. నాకు ప్రజలు బాగే janasena బాగు. జై హింద్.